హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఒక చిన్న కథ, పేగుబంధం అన్న కథ చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. నిర్మల దిగులుగా అటు ఇటు తిరుగుతూ ఉంది. డాక్టర్ గారు ఏం ప్రశ్నిస్తున్నారో తెలియదు, స్వామ్ స్వప్న ఏం సమాధానాలు చెబుతుందో తెలియదు. కానీ ఇంటికి వచ్చినప్పటి నుంచి మౌనంగా మారిపోయింది. ఎందుకు అలా ఉందో కూడా తెలియదు. దాన్ని అచ్చట ముచ్చట చూసే తీరే లేకుండా పోయింది. కూతురు అత్తగారి ఇల్లు దూరం అయ్యేసరికి తను తన భర్త ఉన్నది ఒక ఆడపిల్ల అయినా కూడా దాన్ని చూడటానికి కూడా వెళ్ళేవాళ్ళు కాదు. ఎప్పుడన్నా తమకు కుదిరినప్పుడు వస్తాము అంటే స్వప్న వాళ్ళ అత్తగారు రమణమ్మ గారు, మేము ఉండడం లేదు, ఊరు వెళ్తున్నాము, మళ్ళీ ఒకసారి రండి అని చెప్పేది. తన భర్తకు గవర్నమెంట్ ఉద్యోగం అని తెలుసు ఆవిడకు. సెలవులు ఇచ్చినప్పుడే తమకు అవకాశం. అలా పిల్ల ఎలా ఉందో ఏమిటో తెలియదు. స్వప్నకు తొలి కాన్పు వచ్చినప్పుడు చలివిడి తీసుకెళ్ళి పిల్లను ఇచ్చి కాన్పుకు తీసుకురావాలనుకుంటే తమకు సూదకం వచ్చింది. అక్కడితో వెళ్ళలేకపోయారు. అప్పటికే తొమ్మిదో నెల రావడంతో కాన్పు అక్కడే అయ్యింది. చందమామలాంటి అమ్మాయి పుట్టింది. అచ్చు స్వప్నలాగా ఎంతో అందమైన పాప. స్వప్న భర్త కూడా చక్కటి రూపవంతుడు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు, ఆస్తిపరులు. తర్వాత పాపను చూడటానికి వెళ్ళి వచ్చారు నిర్మల దంపతులు. ఇవన్నీ మేము చేయాల్సిన పనులు, మీకే పడ్డాయి ఈ పనులని అన్నప్పుడు వాళ్ళ అత్తగారు ఎంతో శాంతంగా, ఇవన్నీ ఏముందమ్మా, నేను అమ్మనే కదా అంటూ చెప్పేసరికి నిర్మలకు మనసు కాస్త ఆనందంగానే అనిపించింది. కొద్ది రోజులే ఉండగలిగారు. కూతుర్ని తమతో పంపించారు. రెండు నెలలు చూసుకుని మామూలు కాన్పు అయ్యేసరికి మూడో నెలలో అత్తగారింటికి పంపించేశారు. ఇంట్లో విషయాలు పెద్దగా ఏమీ చెప్పేది కాదు స్వప్న. ఉన్నదా ఒక్కగానొక్క కూతురని గారాబంగా పెంచుకోవడం వల్ల స్వప్న సున్నితమైన మనస్కురాలుగా పెరిగింది. సంతోషంగానే ఉన్నట్లు కనిపించేది. తను గమనించేంత తెలివిగలది కాదేమో మరి. ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే అలా అనిపిస్తుంది. రెండవసారి కాన్పు వచ్చింది. ఐదో నెలలోనే సూడిదలు ఇచ్చి తీసుకెళ్ళమని వివరాలు చెప్పేసరికి అలాగే తీసుకొచ్చారు. వచ్చినప్పటి నుంచి స్వప్న మౌనంగా ఉండిపోయింది. ఎవరితో మాట్లాడదు. గాలిలోకి చూస్తూ భయం భయంగా ఉంటుంది. తన కడుపు వైపు చూసుకుంటుంది, చుట్టూ చూస్తుంది. స్వప్న నిద్రలో ఒక్కసారిగా కలవరిస్తూ ఉంది. నిర్మల వివరంగా వింటూ ఉంది. ఈసారి కూడా ఆడపిల్ల పుడితే ఇంట్లో నుండి గెంటేస్తాను గెంటేస్తాను, ఎవరేం చెప్పినా వినను అంటూ కలవరిస్తూ వణికిపోతూ ఉంది స్వప్న.
ఆ మాటలకు తల్లడిల్లిపోయింది నిర్మల. నిద్ర లేపి మంచినీళ్ళిచ్చి ఏంటమ్మా అని అడిగినా ఏమీ లేదు ఏమీ లేదు అంటూ రాని నవ్వు తెచ్చుకుని నవ్వి అలాగే పడుకుంది. స్వప్నను సైకియాట్రిస్ట్కి చూపించాలని నిర్ణయించుకుని తీసుకొచ్చారు ఆమె తల్లిదండ్రులు. డాక్టర్ హైందవి ప్రశ్నలకు మొదట సమాధానాలు ఏమీ చెప్పలేదు స్వప్న. ఒక్కసారి ఆలోచించుకో, ఎందుకు ఇలా ఉన్నావు, ఇలా కలవరించావంట కదా, చెప్పు స్వప్న. ఆడవాళ్లకు వస్తూ ఉంటాయి ఇటువంటి ఇబ్బందులు, కానీ దానికి సమాధానం చెప్పగలిగిన వాళ్ళ దగ్గర నువ్వు నీ మనసులో ప్రశ్నలు దాచుకుంటే జవాబు దొరకదు అన్నది హైందవి. ఆమెకు కాసేపు కౌన్సిలింగ్ ఇచ్చేసరికి స్వప్న ఏడుస్తూ చెప్పింది. మొదటగా ఆడపిల్ల పుట్టినప్పుడే చాలా ఇబ్బంది పెట్టారు మాటలతో అత్తయ్య గారు. తొలిసారి కాబట్టి ఊరుకుంటున్నాను. రెండోసారి ఆడపిల్ల పుడితే ఇంట్లో నుండి పంపించేస్తాను, మొహమాటం ఏమీ లేదు. నీ వాళ్ళకు చెప్పినా వారికి బాధే కానీ మిగిలేదేమీ ఉండదని తన భర్త బెదిరించినట్లు చెప్పింది స్వప్న. అత్తగారు అందరూ కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడినట్లు చెప్పింది. అన్ని విషయాలలో తన భర్త మంచివారే కానీ ఈ విషయంలోనే అర్థం కావడం లేదని బాధపడింది స్వప్న. ఈ కాలంలో ఇంత మూర్ఖులు ఇంకా ఉన్నారు, మా దగ్గరకు వస్తూనే ఉంటారు ఇలాంటి కేసులు. ఇదేమీ కొత్త ఏమీ కాదు, నువ్వు బాధపడాల్సిన అవసరం ఏముంది? అసలు ఆడపిల్ల పుట్టాలన్నా మగబిడ్డ పుట్టాలన్నా భర్తలోనే ఉంటుంది ఆ విషయం. చదువుకున్న వారిగా మీకు ఆ విషయం తెలియదా అన్నది హైందవి. తెలిసిన వారితో మాట్లాడలేను, వారి మాటలకు ఎదురు చెప్పలేను. అలా అని ఒకగానొక కూతుర్ని కన్న అమ్మ నాన్నకు దిగులుగా మారలేను. అర్థం కావడం లేదు మేడం అంటూ బాధపడిపోయింది స్వప్న. స్వప్న, తప్పు లేనప్పుడు ప్రశ్నించడం నేర్చుకోవాలి, ఆడైనా మగైనా. అది నీ తప్పు కాదు కదా, అది సైన్స్ పరంగా జరిగే విషయం. అందువల్ల నువ్వు బాధపడాల్సింది ఏముంది? నువ్వు మనసులో పెట్టుకుని మానసికంగా కృంగిపోతే కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఎలా ఉంటుంది? నీ భర్తకు చెప్పాలి, ఒప్పుకోకపోతే సరే అంటూ నీ పుట్టింటికి నువ్వు చేరుకోవాలి తప్ప ఇబ్బందులు పాలవ్వాల్సిన అవసరం ఏముందమ్మా అన్నారు హైందవి. మాది ఒక మధ్యతరగతి కుటుంబం. నా పెళ్లి చేయటానికి చాలా అప్పు చేశారు. వాళ్ళు ఇప్పటికే ఇబ్బందుల్లో ఉన్నారు. తెలిస్తే బాధపడిపోతారు మేడం అన్నది స్వప్న. తెలియకపోతే నీ జీవితం పాడైపోతుంది కదా అసలు. ఈ విషయాలు దాయకూడదు. ఎప్పుడు కూడా ఇలాంటివి పబ్లిక్గా నలుగురిలో పెడితే నలుగురు చెప్పే మాటలకైనా మారుతారు కొందరు అంటున్న డాక్టర్ వైపు చూసింది స్వప్న. స్వప్న, మంచి భార్య అనిపించుకోవటానికి అనుకువగా ఉండడం కరెక్టేమో కానీ అనవసరమైన విషయాలకు తలదించుకుని లేనిపోని నిందలు అనుభవించి ఆడపిల్ల పుడితే ఇంట్లో నుండి గెంటేస్తానంటే చేతకాని దానిలాగా ఏడుస్తూ కూర్చోవడం అనేది మాత్రం విచిత్రంగా అనిపిస్తుంది. ఇంత చదువుకుని నువ్వు సాధించింది ఏముంది? నీ తల్లిదండ్రులు అలా అనుకుంటే అసలు ఉండేదానివే కాదుగా. తల్లిగా నువ్వు బాధ్యతగా ఉండాల్సిందే అంటూ కాస్త గట్టిగానే చెప్ప అడిగారు హైందవి. నా భర్త అంటే నాకు చాలా ఇష్టం మేడం. అలా అని ఆయనకు దూరంగా నేను ఉండలేను. అలాగే అమ్మా నాన్నలను బాధ పెట్టలేను. మధ్యలో నేనేం చెయ్యగలను? అందుకే నా ఆలోచన. కడుపులో ఉన్నది ఏ బిడ్డ తెలుసుకోవాలి అంటున్నారు. తెలుసుకుని ఆడపిల్ల అయితే నా పుట్టింట్లోనే గర్భస్రావం చేయించుకోమంటున్నారు. తర్వాత ఇంటికి రమ్మంటున్నారు. అబ్బాయి అయితేనే ఉంచుకోవాలంట. ఆ విషయాలు ఏవి తమ ఇంటి దగ్గర జరగకూడదట. ఏదైనా మీ పుట్టింట్లోనే జరగాలి. విషయం బయటకు వస్తే విడాకులు తప్పితే మిగిలేదేమీ లేదు అంటూ బెదిరించారు మేడం అని ఉన్నది ఉన్నట్టు చెప్పేసింది స్వప్న. సరే, నువ్వటు అత్తగారింటికి ఇటు పుట్టింటికి పరువు పోకూడదని ఆలోచిస్తున్నావు. భర్త అంటే ప్రేమ, కుటుంబాన్ని వదులుకోలేవు. అలా అని అమ్మా నాన్నలను ఇబ్బంది పెట్టలేవు. నా ఫ్రెండ్ లాయర్ జాహ్నవి ఉంది. దాంతో ఒక మాట చెప్తాను. మీ అత్తగారు ఊరు తనది. చిన్న చిట్కా వేద్దాం. ఆ మంత్రం ఫలిస్తే నీ భర్త వచ్చి నేను తీసుకువెళ్తారు, ఇబ్బంది లేదంటూ నవ్వుతూ చెప్పింది హైందవి. రెండు రోజుల తర్వాత స్వప్న భర్త వచ్చి, ఇప్పుడే ఎందుకు పుట్టింటికి, తొమ్మిదో నెలలో కాన్పుకు రావచ్చులే స్వప్న అంటూ జాగ్రత్తగా అందరికీ చెప్పి తీసుకువెళ్ళిపోయాడు. వెళ్ళిన దగ్గర నుంచి ఎంతో ప్రేమగా చూస్తూ ఉన్నారు. అబార్షన్ ఊసే ఎత్తలేదు. జరిగిందేమిటో అర్థం కాలేదు స్వప్నకు. ఆ రోజు రాత్రి భర్త, అత్తగారు, మామగారు మాట్లాడుకుంటే నిద్రపోతున్న స్వప్నకు మెలకువ వచ్చి కూర్చుని విన్నది. ఎవరితో పక్కింటి చూసి లాయర్కి నోటీస్ పెట్టిందంట. మనం ఆడపిల్ల పుడితే కోడల్ని చంపేస్తామని అబార్షన్ చేయించమని పుట్టింటికి పంపించామని పని వాళ్ళు ఉంటారుగా, అలా చేరి ఉంటుంది విషయం బయటికి. ఇందుకు లాయర్ నోటీస్ వచ్చింది. ఒకవేళ అలాంటి ఇబ్బందులు పెడితే తప్పకుండా తల్లి కొడుకులకు మాత్రం గ్యారంటీగా ఉరిశిక్ష వేస్తారట. మామగారికి యావజ్జీవ కారాగార శిక్ష అంట. ఒక ప్రాణం తీసే హక్కు ఎవరిచ్చారు వీరికి అంటారట. ఇవన్నీ తెలియక ఇలా ప్రవర్తించాము, తప్పైపోయింది మేడం అని ఎలాగోలా చెప్పాను. అందుకే స్వప్నాన్ని ఇంటికి తీసుకొచ్చేసాం కదూ, జాగ్రత్తగా చూసుకోవాలి అనుకున్నారు. ఒక రకంగా నిజమే. నా ఫ్రెండ్ కూడా తిట్టాడు మమ్మీ, అసలు ఆడ మగ అనేది మగాడిలోనే ఉంటుంది, కానీ ఆడవారిలో ఎందుకు ఉంటుందిరా? ఇంకొకరిని పెళ్లి చేసుకున్న ఆడపిల్ల పుడితే ఏం చేస్తావు?
అంటూ నా ఫ్రెండ్ నన్ను అడిగేసరికి సిగ్గేసింది. నిజానికి ఇలాంటివి చదువుకుని కూడా మూర్ఖుల్లాగా ఉన్నాననిపించింది అన్నాడు స్వాగత్. సరే, మంచి విషయం, ఇద్దరూ అన్యోన్యంగా ఉండండి. ఏదైనా తేడా వస్తే పోలీస్ కేసు. పైగా మీ అక్క కూడా ఫోన్ చేసి నోటికొచ్చినట్టు తిట్టిందిరా అని చెప్పిన తల్లి వైపు ఆశ్చర్యంగా చూశాడు స్వాగత్. నాకిద్దరు ఆడపిల్లలు పుడితే మీ అల్లుడు గారు ఒక్క మాట అనలేదు. అప్పుడేం చేశారు? అప్పుడు ఆయన వదిలేస్తే ఊరుకునేవారా? అబార్షన్ చేయించమంటే చేయించేవారా అంటూ తమ కూతురే తనను తిట్టిన సంగతులు చెబుతున్న అత్తగారి మాటలు వింటూ మనసులో నవ్వుకుంది స్వప్న. తొమ్మిదో నెల వచ్చిన తర్వాత పుట్టింటికి చేరింది. పన్నెంటి మగబిడ్డను కన్నది స్వప్న. మొత్తానికి బుద్ధి వచ్చింది. తర్వాత ఎవరు పుట్టినా ఇబ్బంది లేదన్నట్టుగా స్వప్న మనసుకు భయం లేకుండానే కాన్పయ్యింది. ఆ సంతోషం మామూలుగా లేదు స్వప్న అత్తగారింట్లో తెలియకుండానే అందరికీ మిఠాయిలు పంచిపెట్టింది చాలా నిశ్శబ్దంగా. డాక్టర్ గారి ఫ్రెండ్ ఏం చెప్పిందో తెలియదు. మా కోడలు బంగారం, పువ్వుల్లో పెట్టి చూసుకోవాలైనా ఆడపిల్ల పుట్టినా కూడా అలాగే చూసుకునే వాళ్ళమని చెబుతూ స్వీట్లు పంచుతుంటే ఆ విషయాలన్నీ అక్కడకు దగ్గరలో ఉన్న జాహ్నవికి తెలిసి నవ్వుకుంది. మొత్తానికి పెద్ద ప్రమాదాలేమీ లేకుండా స్వప్న సమస్యలు తీరిపోయాయి. సమాప్తం. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.